వీక్షకులకు స్వాగతం, నమస్కారం. జగన్మోహన్ రెడ్డికి ప్రజలు స్పష్టంగా తీర్పిచ్చారు. నువ్వు ముఖ్యమంత్రిగా పనికిరావు, కనీసం మా ఎమ్మెల్యేగా మాకు సేవలు చేయమని చెప్పి పులివెందుల ప్రజలు గెలిపించారు. అయినా ఆయన ప్రమాణ స్వీకరణ తప్ప తర్వాత అసెంబ్లీకి వచ్చిన పాపాన పోల. దొంగచాటుగా సంతకాలు పెట్టి జీతాలు తీసుకెళ్ళిపోవడం తప్ప ఆ పదకొండు మంది వల్ల ఆ నియోజకవర్గాలకు కానీ ప్రజలకు కానీ ఆ పార్టీకి కానీ ఉపయోగం లేని పరిస్థితి. ఈ సందర్భంగా అరవై రోజులు పూర్తవుతున్న సందర్భంగా స్పీకర్, డిప్యూటీ స్పీకర్, ముఖ్యమంత్రి, ఇతర మంత్రులు స్పష్టంగా చెప్పారు జగన్మోహన్ రెడ్డికి, అసెంబ్లీకి రావయ్యా, నువ్వు ముఖ్యమంత్రికి ఎలాగూ ఏమి చేయలేకపోయావు, కనీసం నీ పులివెందుల కోసమన్నా, ఆ ప్రజల కోసమన్నా, నీకు కావాల్సిన పనుల కోసమన్నా అసెంబ్లీలో ప్రశ్నలు లేవనెత్తి ఆ నియోజకవర్గానన్నా బాగు చేసుకో, లేదంటే మన జడ్పీటీసీ ఎన్నికల్లో తీర్పిచ్చినట్టే రేపు నువ్వు మళ్ళీ నుంచుంటే నీకు డిపాజిట్ కూడా రావంటూ స్పష్టంగా తీర్పిచ్చిన, ఎంతమంది చెప్పినా, ఆఖరికి గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు బ్రతిమాలిన అసెంబ్లీకి అడుగుపెట్టల. అరవై రోజులు దాటితే అనర్హత వేట పడుతుందని తెలిసిన మొండిగా నన్నేం చేస్తారులా అన్నట్టు ధీమాగా అసెంబ్లీకి రాకుండా పారిపోయాడు జగన్మోహన్ రెడ్డి. అసెంబ్లీకి రాకపోతే అనర్హత వేట పడే అవకాశం ఉందా? ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకునే అవకాశం ఉందా? చర్యలు తీసుకుంటే అనర్హత వేట పడితే కోర్టుకు వెళితే కోర్టులో ఏం జరుగుతుంది? రాజ్యాంగం ప్రకారం అనర్హత వేట వేసే అవకాశం స్పీకర్కు ఉన్నా కోర్టులు దాన్ని ఆపే అవకాశం ఉందా? స్పష్టంగా వివరించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. వారిని అడిగి రాజ్యాంగం ఏం చెబుతోంది, స్పీకర్ తీసుకున్న నిర్ణయం ఏంటి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
స్పీకర్, ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ స్పీకర్ స్పష్టంగా చెప్పారు జగన్మోహన్ రెడ్డికి, నువ్వు రాకపోతే నీ మీద అనర్హత వేట పడుతుందని. అయినా రానని చెప్పి మొండిగా తోసిరాజని వెళ్ళిపోయాడు. ఇప్పుడు అనర్హత వేట పడితే కోర్టులు అడ్డుకునే అవకాశం ఉందా? రాజ్యాంగం ఏం చెబుతుంది?
ఈ డిస్కషన్లోకి వెళ్ళే ముందు ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడ్డటువంటి ప్రజాప్రతినిధులు అసెంబ్లీకి కానీ పార్లమెంటుకి కానీ వెళ్లకుండా ఉండటం అనేది ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేయటం అనేది దాని మీనింగ్. ఫస్ట్ పాయింట్,
రాజకీయ వ్యభిచారం చేయడమే
దాని మీనింగ్ అది. ఇంకో రెండో అంశానికి వచ్చినప్పుడు జగన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తా అన్నాడు. ప్రతిపక్ష హోదా ఇవ్వవలసింది ఎవరు?
ప్రజలు.
ప్రతిపక్ష హోదా అంటే ఇవ్వాలి అంటే ఈ పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ సాంప్రదాయంగా వస్తున్నటువంటి ఒక నిబంధన ఏంటంటే ten percent of the seats ఉంటే ప్రతిపక్ష నాయకుడుగా హోదా గుర్తిస్తారు. అంటే ఈయనకి సీట్లు ఇవ్వలేదు, లెవెన్ మాత్రమే ఇచ్చారు ఈ లెవెన్ రెడ్డికి. అది ఎవరు డిసైడ్ చేశారు? ప్రజలు. ప్రజలు డిసైడ్ చేసిన దాన్ని ప్రతిపక్ష హోదా ఇస్తే దానికి భిన్నంగా ఇచ్చినట్టు కాదా?
ప్రజలు నిర్ణయించింది ఫైనల్ కదా ప్రజాస్వామ్యంలో. మరి ప్రతిపక్ష హోదా ఎట్లా ఇస్తారు? ఒకటి. రెండోది, పార్లమెంటు లేదా అసెంబ్లీలో చట్టసభల్లో సాంప్రదాయంగా వస్తున్నటువంటి ఒక నిబంధనని వైలేట్ చేసి ఎందుకు ఇస్తారు? ప్రజల నిర్ణయాన్నే ఫాలో అవుతారు, ఒక అంశం. రెండోది, ప్రజాస్వామ్యంలో ఎన్నుకున్నటువంటి ఎమ్మెల్యేగా ఓట్లేసి గెలిపించుకున్న వాళ్ళు వాళ్ళ ప్రాంత సమస్యలు అక్కడ వినిపించాలా దేవాలయం లాంటి అసెంబ్లీలో అని కోరుకుంటారు. దానివల్ల ఆ ప్రాంతానికి మేలు జరుగుతుంది అనేది వాళ్ళు కోరుకుంటారు. ఇంకొక అంశం ఏంటంటే, అసెంబ్లీలో ప్రస్తావించటం వల్ల అది ఆన్ రికార్డ్ అవుతుంది. గవర్నమెంట్ సైడ్ నుంచి వాళ్ళు ఇవ్వవలసిన అథెంటికేటెడ్ సమాచారం, ఇన్ఫర్మేషన్ వాళ్ళు ఇస్తారు కాబట్టి ప్రజలకి వాస్తవాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది ఆన్ రికార్డ్. ఆ విధంగా వాళ్ళు బాధ్యత, అది డ్యూటీ, అది బౌండెడ్ డ్యూటీ, మోరల్ రెస్పాన్సిబిలిటీ పోషించాలా ఈ ఎమ్మెల్యేలుగా ఎన్నుకోబడినందువల్ల. అయితే వీళ్ళు ఒకటి అసెంబ్లీకి వెళ్ళమని మారాం చేస్తున్నారు, అది పక్కన పెడితే, వెళ్ళనప్పుడు ప్రభుత్వం వాళ్ళు అందిస్తున్న శాలరీస్, అలవెన్సెస్, డిఏలు, ప్రోటోకాల్స్ ఇవి మొత్తం ఎంజాయ్ చేయటానికి అర్హత ఉందా? డ్యూటీ చేయనప్పుడు పేమెంట్ ఎందుకు తీసుకోవాలా అంటే no work no pay principle ఇక్కడ అప్లికబుల్ చెయ్యాలి కదా అని ఒక వాదన వినిపిస్తూ ఉంది. వీళ్ళు వీళ్ళ బాధ్యత వీళ్ళు నిర్వహించనప్పుడు, అసెంబ్లీకి వెళ్ళనప్పుడు ఈ అలవెన్సెస్ పేమెంట్స్ ఎందుకు తీసుకోవాలో ఒక క్వశ్చన్ అయితే, అసెంబ్లీ సమావేశాలు ముగిసిన తర్వాత సాంప్రదాయంగా ప్రతి ఒక్క ఎమ్మెల్యేకు ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చే ఆచారం ఉంది. వీళ్ళు అది కూడా తీసుకుంటున్నారు.
అది కూడా చూస్తున్నారు. దొంగసాటుగా రిజిస్ట్రేషన్లో సంతకం పెట్టడమే.
సిగ్గు కానీ సిగ్గు కానీ నెత్తురు కానీ ఏమన్నా ఉంటే ఇటువంటి ఎవరన్నా చేస్తారా? చేస్తారా? దొంగతనంగా సంతకాలు అది పక్కన పెడతా చేస్తారా? రెండో అంశం, జగన్ రెడ్డి గారు ఇంతవరకు అసెంబ్లీకి వెళ్ళలేదని ఒక వాదన అయితే, ఇంకొక వాదన గవర్నర్ గారు ప్రసంగం రోజు వెళ్ళాను కదా అనేది ఆయన అంటున్నారు. దాన్ని అటెండెన్స్ కింద కన్సిడర్ చేయరు, అది వేరే విషయం. ఇంకొక అంశం మనం ప్రస్తావించినట్టయితే రాజ్యాంగంలో article one ninety oblique four ఏం చెప్తుందంటే, ఈ చట్టసభల్లో ప్రాతినిధ్యం వహించే వ్యక్తులు absent without prior permission for continuous sixty days జరిగితే అతను అనర్హత వేటు గురి చేయవలసిన అవసరం ఉంది. అది స్పీకర్ నిర్ణయం.
వన్ నైంటీ బై ఫోర్ అండి, article number one ninety four.
Article article one ninety by four ఈ రాజ్యాంగ ఆర్టికల్ చెప్పేది ఇది. Sixty days absent without prior permission. Permission ఇచ్చేది ఎవరు? స్పీకర్. సో ఈ కండిషన్ అప్లై అయితే ఏంటి పరిస్థితి అనేది ఒకటి. రెండోది, జనరల్గా మూడు కండిషన్స్ వల్ల శాసనసభ్యులు లేదా పార్లమెంట్ సభ్యులు డిస్క్వాలిఫికేషన్ అయ్యే అవకాశం ఉంది. ఇదొక కండిషన్ అయితే, ఇంకొక కండిషన్ ఏంటంటే ఇంప్రిజన్మెంట్ ఫర్ టూ ఇయర్స్. అంటే శిక్ష విధించబడితే టూ ఇయర్స్ కంటే ఎక్కువ శిక్ష అనుభవిస్తే కాదు, శిక్ష విధిస్తే చాలు, రాహుల్ గాంధీకి జరిగింది గతంలో, అప్పుడు అనర్హత వేటు వేయటానికి అవకాశం ఉంది. మూడో కండిషన్ ఏంటంటే యాంటీ డిఫెక్షన్ లా. సో ఇప్పుడు ఈ కండిషన్స్లో వీళ్ళు సిక్స్టీ డేస్ కూడా అటెండ్ కాకపోతే స్పీకర్ నిర్ణయం తీసుకునే అవకాశం ఒకటైతే, allowances no work no pay కింద ఎందుకు బంద్ చేయకూడదు అనేది ఒకటైతే, మూడో అంశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతర్గతంగా ఎదుర్కొంటున్న సమస్యల విష వలయంలో ఇంకో సమస్య ఏంటంటే అందులో పది మంది ఎమ్మెల్యేల్లో కొంతమంది కొత్తగా ఎన్నిక కాబడి వాళ్ళ జీవిత ఆశయం అసెంబ్లీకి వెళ్ళి అధ్యక్ష అని అనాలని, మరి అటువంటి వాళ్ళకి లోపలికి వెళ్ళొద్దు అసెంబ్లీలో కంటే వాళ్ళు ఇంకా ఎందుకు గెలిచినట్టు, ఎందుకు పోటీ చేసినట్టు, ప్రజలు ఎందుకు ఓట్లు వేసినట్టు, పర్పస్ ఏంటి, ఫాయిదా ఏంటి? సో ఇది వాళ్ళు కొంతమంది రివర్స్ అవుతూ అందులో కొంతమంది ఒక గ్రూప్ వేరే రకంగా నిర్ణయం తీసుకుంటే పార్టీ మొత్తం గంపగొత్తగా ఇంకో దగ్గర కలిసి జాయిన్ అయితే లెజిస్లేటివ్ పార్టీ ఉండదు, పార్టీ ఉండదు.
ఆల్రెడీ ముగ్గురు ఎమ్మెల్సీలు బయటకు వచ్చేసారు, ఆరుగురు ఎమ్మెల్సీలు బయటకు వచ్చేసారు, వేరే పార్టీలో చేరుతున్నారు.
వచ్చారు. ఇప్పుడు వీళ్ళు గంపగుత్తగా ఒక మొత్తం టీం వెళ్ళిపోతే అసలు పార్టీయే ఉండదు, కొలాప్స్. ఇంకొక అంశం, ఎందుకు ప్రతిపక్ష హోదా కావాలి అంటే చీఫ్ మినిస్టర్ గారికి ఎంత టైం ఇస్తే ఈయనకి అంత టైం ఇవ్వాలా? చీఫ్ మినిస్టర్గా ఆయన ఎన్నుకున్నారు ప్రజలు, ఓట్లేసి సీట్లు తెప్పించి, ఈయన వద్దని కదా రిజెక్ట్ చేశారు. మరి ఆయనకి ఇచ్చిన టైం ఈయనకి ఎందుకు ఇస్తారు?
అసలు అట్టగా అసలు అసెంబ్లీకి వచ్చి నువ్వు మాట్లాడడానికి టైం ఇవ్వకపోతే నువ్వు క్లెయిమ్ చేసుకుంటే బాగుంటుంది ప్రజల మధ్యకి వెళ్ళి.
ఇంకోటి నేనేమంటానంటే అది నిరూపించుకుంటే ప్రజల్లో మైలేజ్ వస్తుంది. నేనేమంటానంటే ఈయన అసెంబ్లీకి వెళ్ళండి, వెళ్ళిన తర్వాత అధ్యక్ష టమాటా ధర లేదు దాని గురించి మాట్లాడాలా అనండి, మైక్ కట్ చేశారనుకోండి, మళ్ళీ మొదలు పెట్టండి, అధ్యక్ష టమాటా ధర గురించి నేను మాట్లాడాల్సిందే, సమా రైతులు ఇబ్బంది పడుతున్నారు అని మళ్ళీ అరవండి, మళ్ళీ కట్ చేశారనుకోండి, మళ్ళీ మాట్లాడండి, అప్పుడు బయటికి రండి.
అవును,
అది దీనికంటే కొద్దిగా బెటర్గా ఉంటుంది కదా. వాళ్ళు ఇస్తారా లేదా అనేది వీళ్ళు వెళ్తే తెలుస్తుంది. ఆ ఇచ్చిన కొద్ది టైంలో వీళ్ళు ఏం మాట్లాడాలో అది ప్రజల దృష్టికి, అసెంబ్లీ దృష్టికి తీసుకెళ్తే ప్రజల్లో కొంత సింపతి అన్న వచ్చే అవకాశం ఉంది. ఇంకొక ఎగ్జాంపుల్ మనం చూద్దాం. గతంలో కంబైన్డ్ Andhra Pradesh రాష్ట్రంలో పి జనార్దన్ రెడ్డి గారు ఇరవై మూడు సీట్లుంటే వీరోచితంగా ఒంటరిగా పోరాడాడు కాంగ్రెస్ పార్టీ తరఫున. ఆ తర్వాత సబ్సిక్వెంట్గా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈయన అసెంబ్లీకి పోనని మొరాయించలా,
ఆ రోజు కాంగ్రెస్ పార్టీ గెలుపు వెనకాల ఉన్నది పి జనార్దన్ రెడ్డి గారే.
వీరోచితంగా ఒక్కడ పోరాడాడు కదండి అసెంబ్లీ కదా.
ఆయన పోరాట ఫలితమే గెలుపు వచ్చింది.
రెండో అంశం, గతంలో నారా చంద్రబాబు నాయుడు గారికి ఇరవై మూడు సీట్లు ఉన్నప్పుడు అప్పట్లో ఇదే జగన్ రెడ్డి గారు అసెంబ్లీలోనే ఇట్లా పెట్టి ఐదుగురు నీ దగ్గర నుంచి తీసేశానంటే నీకు ప్రతిపక్ష హోదా ఉండదు అని అన్నాడు అన్నాడు కదా.
అన్నాడు అన్నాడు
మరి ఇప్పుడు అది ఆ ఫార్ములా ఇప్పుడు ఇక్కడ అప్లికబుల్ కాదా?
మెలి మెలికలు తిరుగుతా అన్నాడు ఆ రోజు.
ఈరోజు ఆయన చెప్పిన అదే ఫార్ములా అదే అసెంబ్లీలో ఇప్పుడు ఈయనకి అప్లికబుల్ కాదా?
అవుతుంది, ఎందుకు అవదు?
మరి ఇప్పుడు ఆ ప్రతిపక్ష హోదా ఇవ్వమని ఎందుకు అంటాడు? మరి అప్పుడు ఎందుకు అట్లా అన్నాడు?
ఇది వంక మాత్రమే అసెంబ్లీ ఎగ్గొట్టడానికి.
ఎందుకు ఎందుకు ఎక్కొట్టాలి? ఇది మనం డిస్కస్ చేయాలి ఈ విషయం. ఎందుకు ఎక్కొట్టాలి అంటే
అంటే లిక్కర్ స్కామ్ బయటకు వస్తుంది, కాజ్ స్కామ్ బయటకు వస్తుంది, ఇసుక స్కామ్ బయటకు వస్తుంది, పీడిఎఫ్ బియ్యం స్కామ్ బయటకు వస్తుంది, భూముల స్కామ్ వస్తుంది, ఫారెస్ట్ ల్యాండ్లు బయటకు వస్తాయి, అన్నీ వస్తాయి కదా బయటికి.
అందుకని భయపడుతున్నాడు అంతే తప్ప నన్ను మాట్లాడినవారు ఇన్ని మాట్లాడతారు, మాట్లాడినవారు వెళ్ళితే కదా తెలిసేది.
ఇది ఎక్కడ గోలండి, విచిత్రమైన వితండ వాదన. ఇప్పుడు వాళ్ళ ఎమ్మెల్యేలు ఒక నిర్ణయం తీసుకుంటే పరిస్థితి ఏందనేది ఒకటి. రెండోది, ఇప్పుడు గతంలో ఇప్పటివరకు అసెంబ్లీ థర్టీ సెవెన్ డేస్ జరిగింది. ఇంకొక ఇరవై మూడు రోజులు వీళ్ళు వెళ్ళకపోతే కంటిన్యూ సిక్స్టీ డేస్ ఆబ్సెంట్ అయింది అనుకోండి, ఒకటి. రెండోది, ప్రభుత్వం వాళ్ళు పదే పదే రావాలి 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 జగన్ అసెంబ్లీకి అని ఎందుకు అంటున్నారంటే, వీళ్ళు రమ్మని ఇన్వైట్ చేయటం ప్రజలకి తెలియాలా, వీళ్ళ రాకుండా మొరాయించడం ప్రజల్లోకి వెళ్ళాలా. సో దానివల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాధించే దానికంటే కూడా నష్టపోయేది ఎక్కువ ఉంది. ఇది ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసిన చేసే విధంగా వీళ్ళు ప్రవర్తించడం కరెక్ట్ కాదు. ఇంకొక విషయం మనం చూద్దాం, అసెంబ్లీకి ఎమ్మెల్యేలు వెళ్ళొద్దు. మరి ఇదే పార్టీకి సంబంధించిన ముప్పై నాలుగు మంది ఎమ్మెల్సీసు మండలికి ఎందుకు వెళ్తున్నారు? వాళ్ళని కూడా బంద్ చేయాలి కదా. మరి వాళ్ళకి వెళ్ళొచ్చు, వీళ్ళు వెళ్ళకూడదా? ఇంకొక అంశం, ఈయన ప్రతిపక్ష హోదా కావాలని మొరాయించడానికి గల కారణాలు కొంతమంది వాళ్ళ పార్టీ నాయకులు చెప్తుంది ఏంటంటే, మండలిలో బొత్స సత్యనారాయణ ప్రతిపక్ష హోదా ఉంది అంటే ఆయన క్యాబినెట్ ర్యాంకు, ఆయనకు ఆ ప్రోటోకాల్ ఉంది, ఈయనకి ఎమ్మెల్యే ప్రోటోకాలే. అది చూసుకొని అహంతో కూడిన ఇబ్బంది ఈయన ఏమన్నా పడుతున్నారా? అందులో నుంచి వచ్చిన వ్యూహమా ఇది?
మళ్ళీ తన పార్టీ నేత బొత్స మీద కూడా ఈర్షే.
ఈర్ష్య ఉండటం వల్ల అహంలో నుంచి వచ్చిన వ్యూహమా ఇది? ఆయనకు ఉంది కదా, మరి నాకు లేకపోతే ఎట్లా అని ఏమన్నా ఫీల్ అవుతున్నాడా? ఒకటి. రెండోది, వాళ్ళని కూడా బంద్ చేయొచ్చు కదా, వాళ్ళని ఎందుకు వెళ్ళమంటున్నాడు? మూడోది మూడోది ఈ ప్రెస్ మీట్లు పెట్టండి, ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడండి అంటాడు.
బంద్ చేయొచ్చు కదా
అది అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడింది వేరు, డిఫరెంట్ సబ్జెక్ట్. మీరు ప్రజల్లోకి వెళ్ళింది వేరు, ప్రజలు యాక్సెప్ట్ చేయరు కదా. ఎందుకు ఎన్నుకున్నాం అనేది ఫస్ట్ క్వశ్చన్. అసెంబ్లీకి వెళ్తే కదా పరిష్కారం వచ్చేది సమస్యలకి.
సార్. ప్రజల్లోకి వెళ్ళటానికి గత పద్నాలుగు నెలల నుంచి చూస్తున్నాం మనం. ఫస్ట్ రైతు పోరు అన్నాడు, లండన్ వెళ్ళి పడుకున్నాడు. ఫీజు పోరు అన్నాడు, ఒక్క విద్యార్థి రాలా ఇంటికి వెళ్ళి పడుకున్నాడు. మళ్ళీ తర్వాత తన పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజున ఆ రోజు మళ్ళీ ఫీరు రైతు పోరు అన్నాడు. అంబటి రాంబాబు లాంటి అంకుల్స్ని పోగేసి నాలుగు జెండాలు ఇచ్చి రైతు పోరు చేశాడు, మమానిపించాడు. తర్వాత ఏ కార్యక్రమం చేపట్టినా సోషల్ మీడియా పోస్టర్ తప్ప, సోషల్ మీడియాలో పోస్టర్లే, బయట ఎక్కడ పోస్టర్లు లేవు. ఈయన వెళ్ళి పారిపోయి పడుకోవటం. నిన్న కూడా మళ్ళీ మెడికల్ కాలేజీలో పోరు అన్నాడు. ఏ మెడికల్ కాలేజీ దగ్గరికి వెళ్ళి పోరు చేస్తారు సిగ్గు లేకుండా వీళ్ళు. నాయకులు కూడా లోపల అమ్మనాబూతులు తిట్టుకుని ఇళ్ళకి వెళ్ళిపోయారు ఎవరికాళ్ళు, ఈయన పారిపోయాడు ఎలా అంకకి. ఇట్టా ఉంటుంది ఈయన వ్యవహారం. ప్రజలకు వెళ్ళి ఏమడుగుతాడు అసలు ఈయన?
పోరు ఉద్యమ బాట ఎవరికి అగనెస్ట్గా? Andhra Pradesh లో ఉన్న కూటమి ప్రభుత్వానికి అగనెస్ట్గా.
కూటమి ప్రభుత్వానికి ఎగనెస్ట్గా చేద్దాం అనుకుని ప్రజలకు వ్యతిరేకంగా చేస్తున్నారు వాళ్ళు.
కరెక్టే. నేనేమంటానంటే ఇక్కడ పోరు బాట, ఉద్యమ బాట కూటమికి అగనెస్ట్గా ఒక లైన్ తీసుకున్నారు కదా. మరి మొన్న జరిగిన భారత ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్నటువంటి ఎన్డీఏ, ఇదే ఎన్డీఏ ప్రతిపాదించిన అభ్యర్థికి మద్దతు ఎందుకు ఇచ్చారు? తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన తెలుగువానికి ఎందుకు మద్దతు ఇవ్వలేదు? అదే రోజు ఇక్కడ మీరు చెప్పినట్టు పోరు బాట ఎన్డీఏకి అగనెస్ట్గా.
మీరు ఎన్డీఏ ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ఇవ్వటం అంటే ఎన్డీఏ ఒక పక్కన పెడితే ఆ ఎన్డీఏలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు భాగస్వాములై ఉన్నారు. అక్కడ వీళ్ళు నిలబెట్టిన అభ్యర్థికి తలకాయ వంచి మెడలు వంచి సాష్టాంగ పడి ఓటేసి వచ్చాడు వెళ్ళి.
అది ద్వంద్వ వైఖరి కాదా అంటున్నా. షర్మిల గారి భాషలో చెప్పాలంటే రాజకీయ వ్యభిచారం.
ఎస్, శర్మ గారు ఇక్కడ కరెక్ట్.
ఆమె చెప్పిన మాట నేను చెప్తున్నా. అంటే ఈ ద్వంద్వ వైఖరి ఇందులోనూ తీసుకున్నారు, ఎమ్మెల్సీస్ అటెండ్ అవ్వటంలోనూ తీసుకున్నారు. ఎక్కడ చూసినా కూడా ఒక క్లారిటీ ఆఫ్ థింకింగ్ లేకపోవటం, ఈయనకి సలహాలు ఎవరిస్తున్నారో తెలియదు కానీ కొద్దిగా మిస్గైడ్ చేస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది మనకి.
సలహాదారులంతా కేసులు ఎరుకుని ఉక్కిరి బిక్కిరి ఆడక ఊపిరి ఆడక తణుకులాడుతున్నారు అందరు జైళ్ళల్లో.
అది ఒక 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 యాంగిల్, ఒక ప్రాబ్లం. ఇప్పుడు వీళ్ళ ఎమ్మెల్సీస్ కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, జైలు బాటతో పాటుగా వేరే పార్టీల్లోకి జంపు జలానీల ప్రయత్నం ఒకటి జరుగుతూ ఉంది. మూడోది, కొంతమంది అసలు ఎందుకు వచ్చిన గొడవ అని చప్పుడు చేయట్లా, సైలెంట్గా ఉంటున్నారు. ఈ ఇన్ని ఇబ్బందులకరమైన పరిస్థితుల్లో ఏ స్కాము ఏ రోజు ఎవరిని జైల్లో పెడుతుందో అన్న ఒక ఆందోళన నేపథ్యంలో వీళ్ళు ఇటువంటి అనాలోచిత నిర్ణయాల వల్ల ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి, ప్రజలకి నష్టం చేసి, నియోజకవర్గ ఓటేసిన ప్రజలకి ద్రోహం చేసి, ఈ విధమైన యాక్టివిటీస్ వల్ల పార్టీ ఏ విధంగానూ బాగుపడదు, ప్రజల్లో నుంచి సానుభూతి దొరకదు అనే వాస్తవాన్ని వీళ్ళు గ్రహించలేకపోతున్నారు అనేదే నా బాధ.
మన పక్ పక్క రాష్ట్రం తెలంగాణలో గతంలో ఒక పార్టీని ఆ శాసనసభ పక్ష నేత ఇంకో పార్టీ విలీనం చేసాడు.
ఎస్,
ఇప్పుడు కూడా ఇక్కడ కూడా ఒక ఆరు మంది బయటకు వచ్చి పార్టీని విలీనం చేసామని చెప్పి ప్రకటిస్తే విలీనం అయిపోయినట్టే. అలాగే మండలిలో కూడా బొత్స సత్యనారాయణ అధిక మంది ఎమ్మెల్సీలను తీసుకుని ఒక జాతీయ పార్టీకి విలీనం చేస్తామని చెప్పి బేరం పెట్టాడంట. అది మీ దృష్టికి వచ్చిందా?
అవును, నేనేమంటున్నానంటే ఈ పార్టీని, ఈ నాయకుడిని ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఇప్పుడు మీరు ప్రస్తావించిన అంశాలే. వీళ్ళు ఎల్పి విలీనం అంటారు, అది లెజిస్లేటివ్ పార్టీ మొత్తం గంపగుత్తగా వెళ్తే మొత్తం ఇంకేముండదు అక్కడ, అయిపోయినట్టే, క్లోజ్ కదా.
వన్ బై థర్డ్ వెళ్ళిపోతే అయిపోయినట్టే.
అక్కడ బొత్స సత్యనారాయణ వేరే రకంగా వేరే దగ్గర ఇది అలా చేసుకున్నా కూడా, మిక్స్ చేసినా కలిపేసినా కూడా లేదా. సో ఇక్కడ ప్రధానంగా వీళ్ళు ఈ పది మందిలో కొత్తగా ఎన్నికైన వాళ్ళు కానీ ఒక గ్రూప్ ఆఫ్ ఎమ్మెల్యేస్ ఒక డెసిషన్ తీసుకుంటే మొత్తానికి మునిగిపోద్ది. ఆల్రెడీ పడవ మునిగిపోయింది, టోటల్గా కొలాప్స్ అయ్యే అవకాశం ఉంది. ఈ ఈ ఈ ఈ కీ విషయాన్ని, ముఖ్యమైన విషయాన్ని వీళ్ళు ఎందుకు గ్రహించట్లేదు అనేది అర్థం కాని అంశం.
నడి సంద్రాన నానావా అంటూ పాట పాడుకుంటూ జగన్మోహన్ రెడ్డి పిచ్చెక్కి యలహంక తాడేపల్లి తిరుగుతున్నాడంటూ విశ్లేషించిన కొత్త రవీంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.